హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను మానస. ఈ రోజు మనం బోయిన్పల్లిలో ఉన్నటువంటి ఎక్స్పర్ట్ ఆఫీస్ సిస్టమ్స్కి వచ్చేసామండి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది కూడా వాళ్ళ ఇళ్లలో హోమ్ థియేటర్ సెటప్ అనేది చేసుకుంటూ ఉంటారు. బ్యూటిఫుల్ గా బిగ్ ఎల్ఈడి టీవీస్ అనేవి సెటప్ చేస్తూ ఉంటారు. కొంతమంది ప్రొజెక్టర్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళందరి కోసం ఒక బ్యూటిఫుల్ హోమ్ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేటువంటి ప్రొజెక్టర్స్ విషయంలో ఈ రోజు మన వీడియో ఉంటుంది. అండ్ ఈ ప్రొజెక్టర్స్ అన్ని కూడా ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ కే ప్రొవైడ్ చేస్తున్నారు అని విన్నాను. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ వీడియోని మీకు పరిచయం చేస్తున్నాను. సో ప్రొజెక్టర్స్ గురించి నాకున్నటువంటి కొన్ని డౌట్స్ కూడా ఈ వీడియోలో నేను అడిగేస్తాను. సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం, పదండి. సురేందర్ రెడ్డి గారు నమస్కారం అండి.
నమస్తే.
మామూలుగా ఇంట్లో హోమ్ థియేటర్ ఎక్స్పీరియన్స్ కావాలి అనుకున్న చాలా మంది కూడా ప్రొజెక్టర్స్ వైపు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అయితే చాలా తక్కువ ప్రైస్ కే మీ దగ్గర ప్రొజెక్టర్స్ లభిస్తున్నాయని నేను విన్నాను. సో ఇంత తక్కువ ప్రైస్ కి మీ దగ్గర ప్రొజెక్టర్స్ లభించడానికి రీజన్, అలాగే స్టార్టింగ్ ప్రైస్ గురించి చెప్పండి.
మనకు యాక్చువల్గా ఏంటంటే మన దగ్గర all types of branded projectors ఉంటాయి. వాటిలో రీఫర్బిష్డ్ ఎక్కువ చేస్తాం మనం.
ఓకే
రీఫర్బిష్డ్ ప్రొజెక్టర్స్ కాబట్టి ఇప్పుడు కొత్త ప్రొజెక్టర్ ఒక నలభై వేలు, ముప్పై వేలు, యాభై వేలు అట్లా ఉందనుకోండి, మన దగ్గర ఫిఫ్టీన్ థౌసండ్ రేంజ్ నుంచి ఉంటాయి. ఇంకొకటి కూడా ఏంటంటే అన్ని బ్రాండెడే ఉంటాయి. అంటే వెల్ నోన్ బ్రాండ్స్ అన్నీ ఉంటాయి. మేము ఎల్ఈడి ప్రొజెక్టర్స్ డీల్ చేయము.
ఓకే
All branded all branded projectors deal చేస్తాము. స్టార్టింగ్ వచ్చేసి ప్రస్తుతానికి ఒక లాట్ వచ్చింది, ఒక ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేసాము. పదిహేను వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు up to one and half lakh వరకు ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ల్యాక్ projector మీరు అనుకోండి, వన్ అండ్ హాఫ్ ల్యాక్ అంటే ఎక్కువ కదా రేట్ అన్నారు అనుకోండి. వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఉండే ప్రొజెక్టర్ కొత్త ప్రొజెక్టర్ వచ్చేసి four lakhs, three and half lakh ఉంటుంది. ఇప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ చెప్పే ప్రొజెక్టర్ వచ్చేసి మీకు thirty thousand thirty thousand thirty five thousand forty two thousand అంటే మోడల్ టు మోడల్ అట్లా ఉంది.
చేంజ్ అవుతుంది. ఓకే, సో రీఫర్బిష్డ్ కాబట్టి మనకు కొంచెం తక్కువ ప్రైస్ లో లభిస్తుంది.
తక్కువకి వస్తాయి, తక్కువ వస్తాయి.
రైట్. ఇప్పుడు అంటే నాకున్న డౌట్ ఏంటంటే, మామూలుగా టీవీ అనుకోండి, హోమ్ థియేటర్ కోసం టీవీ కూడా చూస్ చేస్తూ ఉంటాం. సో టీవీ మినిమం మంచి ఒక sixty inches, sixty five inches కావాలి అంటే ఒక ఎయిటీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఎయిటీ థౌసండ్ నుంచి మంచి కావాలి అనుకున్నప్పుడు ఓఎల్ఈడి ఇలాంటి వెళ్తూ ఉన్నప్పుడు ఇంకా ప్రైస్ పెరుగుతూ ఉంటుంది.
అవును అవును పెరుగుతాం.
ఒక లక్ష, లక్షన్నర, రెండు లక్షలు కూడా మనం పెడుతూ ఉన్నారు. అలాంటిది అంటే అన్ని డబ్బులు పెట్టి టీవీ కొనడం బెస్ట్ అంటారా, లేదంటే ఈ ప్రొజెక్టర్స్ కొనుక్కోవడం బెస్ట్ అంటారా?
అంటే సైజ్ వైజ్ తీసుకుంటే ప్రొజెక్టర్ బెస్ట్. సైజ్ వైజ్ ఇప్పుడు సపోజ్ మనకు మీరు చెప్పినట్టు సిక్స్టీ ఫైవ్ ఇంచెసే అబోవ్ అండ్ ఎయిటీ థౌజండ్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఉందన్నారు.
ఎస్,
సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ అనేది చాలా కామన్.
ప్రొజెక్టర్స్లో.
నాకు చిన్న ప్రొజెక్టర్ కూడా సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ వస్తుంది.
ఓకే
మంచి క్లారిటీ, బాగా జబర్దస్త్ క్లారిటీ ఉండాలి అనుకుంటే ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అటు పెట్టుకుంటే మంచి ప్రొజెక్టర్ వస్తుంది.
okay వన్ ల్యాక్ బడ్జెట్ కాస్త ఇక్కడ ట్వంటీ థౌజండ్కి దిగిపోయింది.
అవును, నేను చెప్పేది సైజ్ వైజ్. రిలయబిలిటీ ఏంటంటే ప్రొజెక్టర్ ఇంతకుముందు కొద్దిగా ల్యాంప్ ఎక్స్పెండిచర్ ఉండేది, కాస్ట్ ఎక్కువ ఉండేది, ల్యాంప్ కాస్ట్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు ల్యాంప్ కాస్ట్ అన్నీ తగ్గిపోయినాయి.
ఓకే
అందువల్ల ప్రొజెక్టర్స్ మనం బ్రహ్మాండంగా ఆల్మోస్ట్ ఆల్ ఒక రీఫర్బిషన్లో తీసుకుంటే ఒక four five years without any single problem బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
ఓకే nice.
మనం సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ ఎక్కడ, ప్రైజింగ్ ఎక్కడ, ప్రొజెక్టర్ ప్రైజింగ్ ఎక్కడ, ప్రొజెక్టర్ స్క్రీన్ ఎంత వస్తుంది? థర్టీ థౌసండ్ పెట్టుకున్నారు అనుకోండి, థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ పెట్టుకుంటే one twenty inches screen ultimate clarity వస్తుంది.
వావ్.
నూట ఇరవై ఇంచులు స్క్రీన్ మీకు టీవీలో పర్చేజ్ చేయాలంటే almost all three lakh, three and half lakh, four lakh.
వెరస్ ఇక్కడ
ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఒక thirty five thousand forty thousand పెట్టుకొని ఒక five thousand ten thousand sound bar పెట్టుకున్నారంటే కథం.
సూపర్.
బ్రహ్మాండంగా ఇంట్లో థియేటర్ ఫీల్ ఉంటుంది. One twenty inches.
Surender గారు, ఇప్పుడు ప్రైస్ పరంగా చూసుకుంటే మీరు టీవీ కన్నా కూడా ప్రొజెక్టర్ బెస్ట్ అని చెప్తున్నారు. అండ్ ఇంకా ఏ విధాలుగా ఇప్పుడు టీవీ కన్నా ప్రొజెక్టర్ బెస్ట్ అని చెప్పుకోవచ్చు?
టీవీని వేరే వేరే ప్లేసెస్లోకి మార్చాలంటే చాలా కష్టం.
చాలా కష్టం, నిజమే.
ప్రొజెక్టర్ ఉందనుకోండి, మనం ఎక్కడ పెంట్ హౌస్లోనో లేకపోతే ఫామ్ హౌస్లోనో లేకపోతే అవుట్ హౌస్లోనో లేకపోతే ఎక్కడికంటే అక్కడికి క్యారీ చేయొచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ కనెక్ట్ చేసుకోవచ్చు. చాలామందికి ఏంటంటే అంత క్లారిటీ ఉండదు కదా, టీవీ ఎంత వచ్చినట్టు క్లారిటీ ఉండదు కదా అంటారు.
అలా డౌట్ ఉంటుంది.
టీవీ సైజు వేరు, ప్రొజెక్టర్ సైజు వేరు.
Okay.
Projector one twenty inches size వస్తున్నప్పుడు దీంట్లో full H Ds, four K projectors, laser projectors ఇట్లా ఉంటాయి.
Size. ఓకే.
చాలామంది ఏంటంటే నాకు ఫిఫ్టీన్ థౌజండ్లోనే టీవీ వచ్చినట్టు రావాలి అంటే ఫిఫ్టీన్ థౌజండ్లో రావు, కానీ మంచి క్లారిటీ వచ్చే ప్రొజెక్టర్స్ ఉంటాయి, తీసుకోవచ్చు. టీవీలో వచ్చిన క్లారిటీ నాకు ప్రొజెక్టర్లో రావాలి, మళ్ళీ వన్ ట్వంటీ ఇంచెస్ రావాలి అన్నప్పుడు let's go for laser projectors తీసుకోవచ్చు, లేదా ఫుల్ హెచ్డి తీసుకోవచ్చు, లేదా ఫోర్ కే ప్రొజెక్టర్స్ తీసుకోవచ్చు.
Okay. Okay. వాటి ప్రైస్ ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు సపోజ్ ఫోర్ కే ఉందనుకోండి, కొత్తది వన్ అండ్ హాఫ్ ల్యాక్ నుంచి స్టార్టింగ్.
ఓకే. అదే రీఫర్బిష్డ్
రీఫర్బిషన్లో మనకు ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ సిక్స్టీ థౌజండ్లో మంచి ప్రొజెక్టర్స్ వస్తాయి.
కొత్తవి కొన్నప్పుడు సర్వీస్ అనేది కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు కదా. మరి ఇప్పుడు రీఫర్బిష్డ్ తీసుకోవాలి అన్నప్పుడు మళ్ళీ అక్కడ సర్వీస్ విషయంలో కూడా డౌట్ వస్తుంది.
అవును అవును
ఒకవేళ ఎన్ని మంత్స్ ఉంటుంది, గ్యారంటీ వారంటీ ఏమైనా ఉంటుందా, సో సర్వీస్ ఎలా ఉంటుంది అంటారు?
అవును అవును ఇప్పుడు మేము వచ్చేసి ప్రతి ఒక్క రీఫర్ రీఫర్బిషన్ ప్రొజెక్టర్కి ఏ బ్రాండ్ అయినా సరే అన్నిటికీ వారంటీ ఇస్తాం. మినిమం స్టార్టింగ్ స్టేజ్ ఉందనుకో, స్టార్టింగ్ లెవెల్ ప్రొజెక్టర్స్ ఉన్నాయనుకోండి, ఇది ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ అట్లాంటివన్నిటికి one month, three months, four months, five months అట్లా ఇస్తాం. లేజర్ ప్రొజెక్టర్స్, థియేటర్ ప్రొజెక్టర్స్ అంటే high value projectors almost fifty thousand, sixty thousand, one lakh అట్లా పెడుతున్నప్పుడు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ కూడా వారంటీ ఇస్తాం.
ఇప్పుడు మీరు అన్నట్టుగా నార్మల్గా ఒక రూమ్కి ఒక టెన్ బై ట్వెల్వ్ రూమ్కి ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఒక fifteen to twenty thousand బడ్జెట్లో ప్రొజెక్టర్ సూట్ అవుతుంది.
బ్రహ్మాండంగా సెట్
సో అలా తీసుకున్నప్పుడు ఎన్ని మంత్స్ ఎన్ని ఇయర్స్ వాళ్ళు హ్యాపీగా దాన్ని వాడుకోవచ్చు?
బ్రహ్మాండంగా ఒక ఐదారు ఏళ్ళు అయితే వితౌట్ ఎనీ సింగిల్ ప్రాబ్లం వాడుకోవచ్చు. నేను యాక్చువల్గా ఎవ్రీ మంత్ మనం మార్కెట్లో ఆల్మోస్ట్ ఆల్ ఒక hundred to two hundred numbers projectors వరకు సేల్ చేస్తున్నాం. ఆ విధంగా అమ్ముతున్నప్పుడు మాకు ఎక్కడ సర్వీస్ ఇష్యూస్ కానీ కస్టమర్స్ దగ్గర నుంచి వస్తాయి, కానీ చాలా మైనర్, చాలా మైనర్.
ఓకే.
ఇప్పుడు వంద ఒక వంద ప్రొజెక్టర్స్ అమ్మాం అనుకోండి, వన్ ఆర్ టూ వస్తాయి మాకు.
ఓకే. ఓకే.
వన్ ఆర్ టూ అనేది కామన్, ఈవెన్ కొత్త ప్రొజెక్టర్స్లో కూడా వన్ ఆర్ టూ అనేది కామన్.
వస్తుంది. అండ్ ఇప్పుడు టీవీ లాగా దీన్ని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా టీవీ పెట్టుకున్నారు అనుకోండి, కంటిన్యూగా పిల్లలు లేదంటే పెద్దవాళ్ళు టీవీ సీరియల్స్ చూసుకోవడం ఇలా కొంచెం కంటిన్యూస్ గా యూజ్ చేస్తూ ఉంటారు టీవీని.
అవును,
అలాంటప్పుడు ప్రొజెక్టర్ కూడా ఆ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ కంటిన్యూగా చూస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
లేదు, అట్లే లేదు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. దీంట్లో కొ- కొన్ని సెలెక్టెడ్ మోడల్స్ ఉంటాయి. ఇప్పుడు లేజర్ ప్రొజెక్టర్స్ ఉన్నాయనుకోండి, కంటిన్యూస్గా ఫైవ్ అవర్స్, సిక్స్ అవర్స్ అంటే కంటిన్యూస్గా రన్ చేసినా కూడా ఏ ఇష్యూస్ ఉండవు, ఏ ప్రాబ్లం ఉండదు.
ఓకే,
ఇప్పుడు నార్మల్ ఇప్పుడు మీకు చెప్పినట్టు ఫిఫ్టీన్ థౌ ఫిఫ్టీన్ థౌసండ్లో ట్వంటీ థౌసండ్ ప్రొజెక్టర్స్ ఉన్నాయనుకోండి, ఒక ఫోర్ అవర్స్కి ఒకసారి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు గ్యాప్ ఇస్తే లైఫ్ ఎక్కువ వస్తుంది ప్రాజెక్టర్.
ఎక్కువ వస్తుంది. మామూలు టీవీస్కి కూడా అదే చెప్తూ ఉంటారు కదా.
మనం డైరెక్ట్గా కంటిన్యూస్గా ఇప్పుడు సపోజ్ బార్స్లో ఇప్పుడు ఐపీఎల్ వస్తుంటుంది, ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తే రాత్రి లెవెన్ ఓ క్లాక్ వరకు కంటిన్యూస్గా ఆన్లో ఉంటుంది.
అవును, అప్పుడు కంటిన్యూస్గా రన్ అవుతుంది.
అక్కడ కూడా మేము మాకు ఎప్పుడు ప్రాబ్లం ఫేస్ చేయలేము మేము.
అండ్ టీవీ విషయానికి వచ్చేసరికి ఇప్పుడు ఏదన్నా బాల్ తగిలితే, లేదంటే ఏదన్నా ఇంట్లో చిన్న పార్టికల్ ఏదైనా స్ట్రాంగ్ గా తగిలిందంటే ఆ స్క్రీన్ పోయిందంటే ఇంకా టీవీ వేస్ట్ అని చెప్తూ ఉంటారు. మరి ప్రొజెక్టర్ విషయంలో అలాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటాయా?
దాంట్లో ప్రొజెక్టర్ అంటే జనరల్గా అందరూ సీలింగ్ పైన సీలింగ్ పెట్టుకోరు, కొంతమంది సీలింగ్ పెట్టుకుంటారు, కొంతమంది టేబుల్ టాప్ పెట్టుకుంటారు.
ఓకే,
కానీ స్క్రీన్ మీద ఏం చేసినా కూడా ఏముండదు. అది ఓన్లీ వాల్ మీదనో లేకపోతే స్క్రీన్ ఒక స్క్రీన్ మీదనో మనం పిక్చర్ వేస్తాం కాబట్టి ఆ స్క్రీన్ క్లాత్ కదా, దానివల్ల మనం ఏదైనా పడ్డా కూడా ఏముండదు, అదేముండదు, అది కూడా ఖర్చు ఏమి ఉండదు మనకు.
అది ఓన్లీ గోడ పైనే ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక ఫైవ్ థౌసండ్తో.
మనం ఏదైనా మరక అయినప్పుడు ఏదైనా క్లీన్ చేసుకోవడం, మళ్ళీ వాడుకోవడం.
ఓకే,
కానీ వేరే టీవీ ఏంటంటే మన దాన్ని ప్యానల్ అంటారు దాన్ని.
ఒకసారి తగిలిందంటే అంతే.
ఆ ప్యానల్ పగిలిపోయింది అంటే చాలా కాస్ట్ ఉంటాయి. ఆ ప్యానల్ వేయించుకునే బదులు కొత్త టీవీ కొనుక్కోవడం మేలు
వాళ్ళు అదే చెప్తూ ఉంటారు సర్వీస్ వాళ్ళు.
జనరల్గా.
అలాంటి ఎక్స్పీరియన్స్ మా ఇంట్లో కూడా జరిగింది కాబట్టి నేను అడిగాను, ఇప్పుడు ఆల్ టీవీ కాకుండా ప్రొజెక్టర్ తీసుకుంటే కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయా అని చెప్పేసి.
అట్లా
నైస్ అండి. సో చాలా తక్కువ బడ్జెట్లో హోమ్ థియేటర్ ఎక్స్పీరియన్స్ అనేది ప్రొజెక్టర్తో మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అని అంటారు.
చేసుకోవచ్చు బ్రహ్మాండంగా.
If at all మిమ్మల్ని అడిగినప్పుడు ఒక మంచి హోమ్ థియేటర్ సెటప్ ఇంట్లో చేయండి విత్ ప్రొజెక్టర్ స్క్రీన్ అవన్నీ అన్నప్పుడు ఎంత బడ్జెట్లో చేయగలుగుతారు మీరు?
సపోజ్ ఒక హండ్రెడ్ ఇంచెస్ స్క్రీన్ కావాలి నాకు, ఆ, ఆ సైజులో నాకు మంచి ప్రొజెక్టర్ సజెస్ట్ చేయండి అన్నారు అనుకోండి, ఒక నైన్టీన్ థౌసండ్ ఎయిటీన్ థౌసండ్లో ఒక ప్రొజెక్టర్ వస్తుంది.
ఓకే ఓకే
ఒక స్క్రీన్ ఒక five thousand five thousand five hundred six thousand hundred inches screen వస్తుంది. ఒక చిన్న సౌండ్ బార్ ఒక fifteen to two thousand rupees పెట్టి సౌండ్ బార్ వస్తుంది, అయిపోయింది.
ఓకే
హార్డ్లీ ట్వంటీ ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేల లోపల అన్నీ కంప్లీట్ అయిపోయింది.
ఒక ఫార్టీ కంప్లీట్.
అట్లా ఫుల్ హెచ్డి తీసుకున్నారనుకోండి, వన్ ట్వంటీ ఇంచెస్లో ఎక్స్ట్రా క్లారిటీ ఇస్తా.
రైట్, సూపర్ అండి.
ఒక నా ఫార్టీ థౌసండ్ అన్నీ కలిపి ఒక ఫిఫ్టీ థౌసండ్ పెట్టుకుంటే one twenty inches ultimate clarity వచ్చే ప్రొజెక్టర్స్ ఇస్తాం.
ఓకే, ఇప్పుడు ఇదే మనకి టీవీలో కావాలంటే ఎంత అవ్వచ్చు బడ్జెట్?
రెండున్నర లక్షలు అవుతుంది.
రెండున్నర లక్షలు
రెండున్నర లక్షలు కా స్టార్టింగ్ ప్రైజింగ్ అది ఫోర్ ల్యాక్స్.
స్టార్టింగ్ ప్రైస్.
ఇప్పుడు one twenty hundred inches almost two and half lakh పైన ఉంది.
సో చూస్తున్నారు కదా, చాలా వేరియేషన్ అయితే ఉంది. అండ్ అలాగే సర్వీస్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేస్తున్నాం అంటున్నారు. మీకు సిక్స్ మంత్స్ సర్వీస్.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మనకు ఒక ఒక నలభై ఐదు వేల మంది కస్టమర్స్ ఉన్నారు ఆంధ్ర అండ్ తెలంగాణలో.
ఓకే
ఎవ్రీ మంత్ మేము ఒక హండ్రెడ్ టు లాస్ట్ మంత్ ఒక hundred and fifty seven numbers ఏమో సేల్ చేసాం. టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి తీసుకున్న ఎగ్జాంపుల్ మంత్కి హండ్రెడ్ వేసుకున్నా కూడా పన్నెండు వందల పదమూడు వందల పీసులు ఉంటాయి సేల్ చేసినట్టు సంవత్సరానికి.
ఓకే
ఈ పన్నెండు వందల్లో మన కంప్లైంట్స్ వస్తే ఎన్ని రావాలి?
ఓకే
అందువల్ల మాకు ఆ- ఆ టెన్షన్ లేదు, సర్వీస్ ఇలేమేమో, నెక్స్ట్ సర్వీస్ సపోర్ట్ చేయలేమేమో, లేకపోతే స్పేర్స్ దొరకవేమో. ఉమ్, లేదు, మేము ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఓకే అంటే టీవీ లాగా దీన్ని హ్యాపీగా వాడుకోవచ్చు.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
సో చూస్తున్నారు కదండి, సురేందర్ రెడ్డి గారు ఇక్కడ బోయిన్పల్లిలో ఆఫీస్ ని ఏర్పాటు చేసేసి ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఈ ప్రొజెక్టర్స్ డీలింగ్ లోనే ఉన్నారనమాట. ప్రొజెక్టర్స్ సంబంధించిన బిజినెస్ చేస్తూ ఉన్నారు. ఎటువంటి ప్రొజెక్టర్స్ కావాలనుకున్నా కూడా అన్ని కూడా ఇక్కడ బ్రాండెడ్ ప్రొజెక్టర్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. మంచి సర్వీస్ అనమాట. సో సార్ మాటల్లో మీరు విన్నారు. ఒకవేళ ప్రొజెక్టర్ మనకి సిక్స్ మంత్స్ లో ఏమైనా డ్యామేజ్ అయినా కూడా సర్వీసెస్ అన్ని కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ సర్వీస్ చేయలేని పక్షంలో దాన్ని రీప్లేస్ చేసే అవకాశం కూడా ఉంది అంటున్నారు. సో ఇంతకన్నా బెస్ట్ ఆప్షన్ ఏముంటుంది? మీకు ప్రొజెక్టర్స్ విషయంలో ఎలాంటి సర్వీస్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన కనిపించేటువంటి నంబర్స్ కి ఒకసారి కాల్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.